రానున్న 2 రోజుల్లోవర్షాలు కురుస్తాయనే వాతావరణ శాఖ హెచ్చరిక ఆదేశాల నేపథ్యంలో జిల్లాలో రైతులను అప్రమత్తం చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో collector P Prashanti, joint collector చినరాముడితో కలిసి పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, రానున్న 2 రోజుల్లోవర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు ఆదేశాల నేపథ్యంలో జిల్లాలో రైతులను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. రైతులు ధాన్యం తడిసిపోకుండా అవసరమైన 10,100 టర్పాలిన్లు సిద్ధంగా ఉంచడం జరిగిందన్నారు. రైతుల వద్ద 600, బహిరంగ మార్కెట్లో 14,000 టర్పాలిన్లు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. జిల్లాలోని 18 మండలాల్లో ఖరీఫ్ సీజన్కు సంబంధించి 221 రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా, ధాన్యం కొనుగోలు ప్రక్రియలో భాగంగా జిల్లాలో 2.30 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యానికి గాను ఇప్పటి వరకు 209 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా 467.30 కోట్ల రూపాయల విలువగల 2,03,256 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 25,365 మంది రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 91% మంది రైతులకు 48 గంటల్లోపు 420.63 కోట్ల రూపాయలను వారి బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. తుఫాను వర్షాలను దృష్టిలో ఉంచుకొని క్షేత్రస్థాయిలో రైతులకు ధాన్యం తడవకుండా టర్పాలిన్స్ అందించే దిశగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. జిల్లాలో రైతుల నుండి మిల్లులకు ధాన్యాన్ని తరలించేందుకు 2000 వాహనాలు సుమారు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. మరో 2 రోజుల్లో 10,000 మెట్రిక్ టన్నుల రైతుల నుంచి కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఇప్పటి వరకు 54 లక్షల గన్నీ బ్యాగ్లను పీపీసీ సెంట్రల్ అందించడం జరిగిందన్నారు. ఉచిత ఇసుక సరఫరాపై మాట్లాడుతూ, నిబంధనలకు విరుద్ధంగా ఇసుకను తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రతి ర్యాంప్ కేంద్రంలోనూ 24 గంటలు సీసీ కెమెరాలతో నిఘా పర్యవేక్షణ ఉందన్నారు. ఇప్పటికే పనిచేయని బోట్స్ సొసైటీలను రద్దు చేయడం జరిగిందన్నారు. నిర్మాణాలకు అవసరమైన వారు ట్రాక్టర్ ద్వారా ఇసుకను తీసుకువెళ్లవచ్చునని అన్నారు. గాయత్రి ద్వారా రాజమండ్రి పరిసర ప్రాంతాలకు, సీతానగరం ర్యాంపుల ద్వారా వైజాగ్ ప్రాంతానికి ఇసుక అందించడం జరుగుతుందన్నారు. పట్టా ల్యాండ్స్ కూడా అందుబాటులోకి వస్తే ఇసుక సప్లై పెరిగి డిమాండ్ తగ్గుతుందని తెలిపారు. నిర్దేశించిన ప్రాంతాల్లో మాత్రమే బోస్ బ్యాంక్ సొసైటీ వారు ఇసుకను తీసుకోవాలని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్, గ్రామన్ బ్రిడ్జ్ల సమీపంలో ఇసుకను త్రవ్వరాదని హెచ్చరించారు.
కానీ లేకపోతే రెయిన్స్ వలన ఇనండేషన్ కానీ చాలా చాలా తక్కువ.
అయితే మనకి కొన్ని జిల్లాల్లో కొంచెం రెయిన్స్ పడడము, అదర్వైజ్ క్లౌడీ వెదర్గా ఉండడం వలన మిషన్ కటింగ్ ఎక్కువ చేసి ఒకేసారి ప్యాడీ ప్రొక్యూర్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో అది చూసుకొని మన జిల్లాలో కూడా రైతులు ఆందోళనకి గురి కావచ్చు అనే ఉద్దేశంతో మీ ద్వారా రైతులందరికీ తెలియజేస్తుంది. యాక్చువల్గా అయితే మనకి ఈ ఖరీఫ్కి మన జిల్లాలో మనకి ఇచ్చిన టార్గెట్ ప్రొక్యూర్మెంట్ ఇంత చేస్తే బాగుంటుంది అని 2 lakhs 2 crores 30, sorry, 2,30,000 MTs వరకు మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో మనము ఈ రోజుకి 2.3 lakhs అనేది చేసేయడం జరిగింది. అంటే మనం ఇంకా ప్రొక్యూర్ చేయాల్సింది చాలా తక్కువ ఉంది. దాంతోపాటుగా ఇంకా కొంత హార్వెస్టింగ్ రావచ్చు కాబట్టి మనము మన టార్గెట్ని ఎన్హాన్స్ చేస్తే బాగుంటుంది అనే ప్రపోజల్స్ కూడా మనం పంపించడం జరిగింది. దీంతో పాటుగా మన దగ్గర అవుట్ సైడ్ సేల్ కూడా చాలా బాగా జరిగింది. ఆల్మోస్ట్ మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ ప్రకారం 54,000 వరకు అవుట్ సైడ్ సేల్ జరిగింది. అంటే బయట మార్కెట్కి మేబీ మంచి వెరైటీస్ ఇవన్నీ కూడా వెళ్ళాయి. సో ఇందులో మనకి మనం చేయాల్సిన పేమెంట్ అనేది 467 crores మనము ఫార్మర్కి పేమెంట్ చేయాలి. అందులో 420 crores అనేది విత్ ఇన్ the 48 hours వాళ్ళకి క్రెడిట్ అయిపోయింది. దానివలన మనకి బయటకు వెళ్ళే ఫార్మర్ కూడా ఇప్పుడు ప్రొక్యూర్మెంట్కి వచ్చేద్దామని ముందుకు వస్తూ ఉన్నాడు అనమాట. Though there is a high value, for him it is very easy. మన జిల్లాలో చూసుకుంటే 48 అవర్స్ బియాండ్ ఒక్క పేమెంట్ కూడా జరగలేదు. అన్ని పేమెంట్స్ కూడా మనం 48 అవర్స్ లోపే మనం చేసాం. ఇంకా మనం పేమెంట్ చేయాల్సింది ఏదైతే ఉందో ఇంకొక 30 crores వరకు అది ప్రాసెస్లో ఉంది. అందులో మ్యాక్సిమం మనం 9.5 crores వరకు బ్యాంకర్స్ దగ్గర క్రెడిట్ చేయడానికి ఉంది. దానికి కారణం మనకి 2 డేస్ హాలిడేస్ వలన ఈరోజు చాలా వరకు క్రెడిట్ అవుతుంది. కానీ ఒక 2.97 crores వరకు పేమెంట్ ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. ఇది మనం డీబీటీ చేస్తాం కాబట్టి ఆధార్ యాక్టివ్గా ఉండాలి. సో ఏదైనా ఇనాధార్ యాక్టివ్గా ఉన్నవి, లేకపోతే ఇన్యాక్టివ్ ఆధార్స్, లేకపోతే ఆధార్ లింక్ కాకుండా ఏమైనా అకౌంట్స్ ఇస్తే అది మనకి సస్పెన్షన్లో ఉంటుంది. అది ఈచ్ ఫార్మర్ వైజ్ మనం ట్రాకింగ్ చేస్తున్నాము, ఈచ్ ఆర్ఎస్కే వైజ్ ట్రాకింగ్ చేస్తున్నాం. అది మనం టైం తీసుకొని యాక్టివేట్ చేయించుకొని క్రెడిట్ చేయడం అనేది జరుగుతుంది. ఓవరాల్గా మనం ఆల్మోస్ట్ పేమెంట్ యాక్యురసీ అనేది మనకి 90% వరకు ఉంది. అలానే పేమెంట్ కూడా 48 అవర్స్ లోపే మనం చేస్తున్నాము. మాయిశ్చర్ ఇష్యూస్ కూడా మన దగ్గర చాలా వరకు తక్కువగానే ఉన్నాయి. దానితో పాటుగా మనకి అదర్ డిస్ట్రిక్ట్స్లో ఏదైతే డిస్ట్రెస్ వచ్చిందో, ఎస్పెషల్లీ కృష్ణా డిస్ట్రిక్ట్లో, అక్కడికి కూడా మన ఫార్మర్స్ని పంపించడం, I mean మిల్లర్స్ని పంపించి అక్కడ నుంచి కూడా మన ప్రొక్యూర్మెంట్ అనేది చేస్తున్నాం.
అయితే నిన్న మనకి సడన్గా రెయిన్స్ వచ్చాయి కాబట్టి కొందరు టార్పలిన్స్ అడిగారు. సో మనం ఆల్రెడీ మనకి ఏఎంసీస్లో ఉన్న టార్పలిన్స్ మొబిలైజ్ చేయడం జరిగింది. అలానే మనకి లోకల్గా కొందరు మిల్లర్స్ దగ్గర ఉన్నవి, మార్కెట్లో ఉన్న టార్పలిన్స్ కూడా మొబిలైజ్ చేసాం. దీంతో పాటుగా ప్రతి పీపీకేలో కూడా ఎక్కడైతే ఇంకా ప్రొక్యూర్మెంట్ పెండింగ్ ఉందో 10 నుంచి 20 వరకు ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో మనం డిస్ట్రిక్ట్లోనే ప్రొక్యూర్ చేసి వాళ్ళ దగ్గర కూడా పెట్టడం జరిగింది. సో ఏమైనా ఎనీ అడ్వర్స్ కండిషన్స్ వస్తాయి మనకి, ఇంకా ఈ వీక్లో కూడా కొన్ని సైక్లోన్ వార్నింగ్స్ ఉండొచ్చు, cool weather or cloudy weather ఉండొచ్చు అంటున్నారు కాబట్టి దాన్ని ఫేస్ చేయడానికి కూడా we are ready. దాంతో పాటుగా మనకి ఒకేసారి మ్యాసివ్గా కటింగ్ జరిగిపోయినప్పుడు కూడా మనం ఎక్స్ట్రా వెహికల్స్ని కూడా మనం అరేంజ్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ 2000 వెహికల్స్ రెడీగా ఉన్నాయి జిల్లా అంతా. సో ఏమైనా అయితే మనకి కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎంవీఐస్ని పెట్టుకొని if in case if any massive harvesting జరిగి వెహికల్ మొబిలైజేషన్ ఇప్పటికన్నా ఎక్కువ చేయడానికి కూడా మనం రెడీగా ఉన్నాం అన్నమాట. Because కొన్ని వెహికల్స్ కృష్ణాకే ఇస్తున్నాము కాబట్టి మనం కూడా రెడీగా ఉన్నాం. సో ఒకవేళ హార్వెస్ట్ చేసినా కూడా we are ready to procure. So as of now మన దగ్గర ఏం ఇష్యూస్ లేవు. బట్ ఒకవేళ ఇష్యూస్ వచ్చినా కూడా అన్ని ఏర్పాట్లు చేసుకొని రైతులకి ఏ ఇబ్బంది లేకుండా మన ప్రొక్యూర్మెంట్ ఆపరేషన్స్ చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది సన్నద్ధంగా ఉంది.